ఇవాళ మల్కాజ్గిరి నియోజకవర్గం ఎక్కడికి వెళ్ళినా etelarajender గారికి కానీ, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారికి కానీ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ ఎవరిని అడిగినా, ఏ పేదవాళ్ళని అడిగినా, ఏ కార్మికులను అడిగినా, ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట చెప్తున్నారు. ఇవాళ ఈ దేశానికి మరొక మారు నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలని. అందులో కొంత జాతీయ రాజకీయాల్లో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఇవాళ ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ సాధించినటువంటి గొప్ప వ్యక్తి etelarajender గారు. ఇవాళ కేసీఆర్ చేసినటువంటి కుట్రలో బలైపోయిన ఇవాళ తెలంగాణ ప్రజలు ఆదరించి ఆయనను అత్యధిక మెజార్టీతో మల్కాజ్గిరి పార్లమెంటులో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి కంకణబద్దులై స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు తమ పాత్ర నిర్వహిస్తున్నారు. 13 తారీఖు నాడు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి etelarajender గారికి గుర్తైనటువంటి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఉత్సాహాన్ని చూపుతున్నారు. మహిళలైనా అదే మాట అంటున్నారు, యూత్ అదే మాట మాట్లాడుతున్నారు, ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా ఈ సభతో మరింత ఉత్సాహంతో భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా సికింద్రాబాద్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నది.
పేరేనా?
నా పేరు కావేరి శ్రీధర్ అన్న.
ఏదైనా ఇప్పుడు మీరు మల్కాజ్గిరిలో ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
etelarajender గారికి.
ఎందుకు?
etelarajender అనే వ్యక్తి గత 20-30 సంవత్సరాలుగా ప్రజలలో ఉంటూ ప్రజాసేవలో అనునిత్యం ఉన్న వ్యక్తి కాబట్టి etelarajender గారికి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చినామన్న.
మరి మోడీ గారి పథకాలు తెలుసా మీకు? పథకాలు.
మోడీ గారి పథకాలు చెప్పాలంటే నీ వీడియో టైం సరిపోదు, ఈ మీటింగ్ టైం సరిపోదు అన్న వందల రకాల పథకాలు చేసిండు. ఈరోజు మన గ్రామీణ ప్రాంతం నుంచి కావచ్చు, అక్కడ జాతీయ స్థాయిలో కూడా ప్రతి ఒక్క పబ్లిక్ అవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయాలలో కూడా మోడీ గారు ముందుండి పబ్లిక్ సేవ చేసాడు.
ఇప్పుడు మూడోసారి ప్రధాని కావడానికి ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళింది కదా, దాని మీద మీ అభిప్రాయం?
ప్రజలకి ఏంటంటే పని చేసింది కాబట్టి మూడోసారి కూడా నాకు అధికారం ఇవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా మోడీ గారు ప్రజలలోకి వెళ్తారు. ప్రజలు కూడా అదే రీతిలో మోడీ గారిని మూడోసారి గెలిపేయాలనే కృతనిశ్చయంతో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో ప్రజలు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఆ రకమైనటువంటి స్పందన ప్రజల నుంచి కూడా వస్తూ ఉన్నది.
నా పేరు బెజ్జంకి భానుప్రకాష్ రెడ్డి అన్న, గుండ్లపోచంపల్లి నుంచి ITSM convener BJP.
మీరు ఎక్కడి నుంచి? ఇప్పుడు etelarajender గురించి మీకు ఏం తెలుసు?
ఈటల మంచి వ్యక్తి అన్న, ఎప్పుడు ప్రజలల్లో ఉండి ప్రజలల్లో తిరిగే మనిషి. ఎప్పుడైనా కానీ ఏదైనా ఆపద వచ్చినా కానీ టైం చూడకుండా ఏ చూడకుండా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అయ్యే వ్యక్తి. ఇంతకంటే ఇంకా మనకేం కావాలన్నా మన ఓట్ క్యాష్ చేయడానికి.
అయితే ఇప్పుడు రాజేందర్ గారికి మీరు మద్దతు చేస్తున్నారు. ఇప్పుడు మన మోడీ గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు?
100%. మోడీ గారికి ఇప్పుడు వేరే పార్టీలు చూసుకుంటే వాళ్ళు ఏం చేస్తారో చెప్పుకుంటా వాళ్ళు ఓట్లు అడుగుతున్నారన్న. కానీ మన మోడీ గారు ఏంటంటే అసలు ఏం చేసినాం ఇన్ని రోజులు, ఈ 10 సంవత్సరాలు మనం ఎన్ని పథకాలు తీసుకొచ్చినాం, ఎంత ప్రజలకు ఎంత సేవ చేసినాం అనేది చెప్పుకుంటా ఓట్లు అడుగుతున్నారు. ఈ డిఫరెన్సెస్ చాలన్నా మనం ఓటు మన మంచి ఒక మనిషి ఓటు ఒక కరెక్ట్ వెతికి వేయడానికి.